అందరికీ నమస్కారం. కలం స్నేహంలో కవిత పఠన కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు అంశం మినీ కవితలు. ముందుగా ఇందులో ఇవ్వబడిన పదాలు ఏంటో చూద్దాం. ఋతువులు, కన్నెపిల్ల, జింక, గొంగలి, తింగరి, సైకిల్ తొక్కడం, రాక్షసి, యోగముద్ర. ఈ పదాలకు వ్యతిరేకమైన పదాలతో అద్భుతమైన మినీలతో అలరించినటువంటి కవితల్ని మనం ఈరోజు చూద్దాం. మొదటగా జంపని శ్రీనివాసమూర్తి గారి కవిత. నా అక్షర మాధుర్యం అన్ని ఋతువుల్లోనూ కన్నెపిల్లల అశ్వచలాకితో తెలుగింటి ఆడపడుచుల సింహ పరాక్రమాలు కలిగి బాధితులకు ఛత్రం పట్టే ఓ మాతృమూర్తి కొంగుల సమస్త భావాలు ఒడిసి పట్టిన ఓ జ్ఞానిలా అజరామరం మూర్తి భవిస్తుంది అంటూ చక్కని మినీని అందించారు. తర్వాత మినీ గెద్దాడ విజయలక్ష్మి గారిది. రోజులు ఎంతో మారినా ఇప్పటికీ ఇంకా తెలివైన సంస్కారవంతులైన స్త్రీమూర్తులు పలుచని చీర చెంగును తలపై నుండి వేసుకొని పులి వంటి మానవ మృగాల నుండి తమని తాము రక్షించుకొనుచున్నారు అంటూ మన తరాలు మారినా కాలం మారినా ఆడవాళ్ళు పడుతున్నటువంటి బాధల్ని చెప్పారు. తర్వాత మిని మూలస్క లావణ్య గారిది. శీర్షిక ఆమె. ఆమెను చూస్తుంటే రెండు కళ్ళు చాలవు, ఋతువుల కందని అందాల సోయగం. ఆ వివాహిత పట్టుచీర కట్టుకొని తెలుగింటి ఆడపడుచుల తెలివైన అమ్మాయి ధైర్యంగా గంభీరంగా ఆడపులిలా నాట్యమాడి నడుముతో నడిచి వస్తుంటే ఒక దేవతలా కనిపిస్తుంది అంటూ ఆమె అందాన్ని అద్భుతంగా వర్ణించారండి. తర్వాత మిని హరిరమణ గారిది. సాంప్రదాయ కట్టుబాట్ల వివాహితయై చిటికన వేలు అందుకున్న తింగరిని నలుగురు మెచ్చురీతి జ్ఞానిగా చేసుకుని వలపు దుప్పటిలో చుట్టి కొంగున ముడి వేసుకొని జీవన మాధుర్యంలా తేలి గాయపడిన మనోనిబ్బరంతో స్నేహ పరిమళాలు ఎద నింపుకొని చెలిమి చేయి అందుకొని విమానయానమైన చేయు భారతీయ మహిళ కదా జగతికి ఆదర్శం అంటూ ఆదర్శవంతమైన మినీని అందించారండి. తర్వాత మిని ఉదయశ్రీ ప్రభాకర్ గారిది. ఋతువులు లేని కాలం ఉండదు, ఆశలు లేని మనిషి ఉండడు. నిజమే. నాట్య మయూరి అని మనసు దోచిన దేవతని ఆశపడకు, మనసును తెలుసుకునే మేధావినని మురిసిపోకు, ఆశగా అడుగులు సాగించకు. వివాహిత మనసు మృదు వస్త్రం ఆమె కుటుంబం వరకేనని తెలుసుకో. చూపులలో ఆశల కిరణాలు సోకితే ఆమె ఆడపుల్లని మరువకు అంటూ స్త్రీని ఆడపులిగా వర్ణించారు. తర్వాత మిని లలిత ప్రవళిక. శీర్షిక ఆమని. తొలి ఋతువు ఆమని కన్నెపిల్ల మనసుల పచ్చ పర్వాలు పరచాల్సిన ధరణిలో ఋతువులు గతులు తప్పాయి. వృద్ధ తరువులులా ఎండుటాకులతో జింకను వేటాడే పులిలా బాణుడు అగ్నివర్షం కురిపిస్తున్నాడు. గొంగలి కప్పాల్సిన చలికాలంలో పలుచని వస్త్రమైనా నిలవడం లేదు.
జ్ఞానము వీడి తింగరిగా నడిచిన తీరుకు ఫలితము వాహన కాలుష్యభూతమును పిలిచి పచ్చ దేవతను తరిమేశాము. కూర్చునే తరుణంలో పరుగులు తీశాము. అందుకే పచ్చదనాన్ని పరిరక్షించు, కాలుష్యాన్ని నివారించు, భూగర్భ జలాలను కాపాడు అంటూ సందేశాత్మకమైన మినీని అందించారండి. తర్వాత మినీ డాక్టర్ గాయత్రీదేవి గారిది. శీర్షిక తింగరి బామ్మ. శ్రావణ మాసం వచ్చింది. నవవధువు చేత నోములు నోయిద్దామని అడవి పంది వంటి దోవలితో ఉన్న ఆ ఇంటి తింగరి బామ్మ నా మన్మడు నేర్పరి అంటూ దీర్ఘాలు తీస్తూ చెప్పుకొచ్చింది. మన్మడు గురించి గర్వంగా అంటూ బామ్మ మన్మల మధ్య ఉన్నటువంటి గారాన్ని చెప్పారండి. తర్వాత మిని ఉమారాణి గారిది. రోజులు గడిచిపోతూనే ఉంటున్నాయి. గృహిణి బాధ్యతలు ఇంటా బయట పెరిగాయి. పులినోట జింకపిల్లగా మారింది పరిస్థితి. చెద్దరును అవసరమైనప్పుడు ఉపయోగించినట్లు స్త్రీని ఉపయోగించుకుంటున్నాడు పురుషుడు. తానే మహా గొప్ప మేధావినని పొంగిపోతున్నాడు. పులిలా గాండ్రిస్తూ విర్రవీగి మీసాలు మెలేస్తున్నాడు. మంచి దారిలో నడవక తనంత వారు లేరనుకుంటున్నాడు. నాకెదురు లేదని వ్యసనాలకు బానిసగా మారుచున్నాడు. దేవతలాంటి స్త్రీని చులకన భావంతో చూస్తున్నాడు. సంసార పడవను సాఫీగా నడపక స్కేటింగ్ చేస్తున్నాడు అంటూ పురుషుడు గతి తప్పిన తీరును చాలా బాగా చెప్పారండి. తర్వాత మిని రాధికా నరేన్ గారిది. శీర్షిక చిన్నారి పెళ్లి కూతురు. ఒకరికి అర్ధాంగిని చేస్తే తమ పని అయిపోతుందని చేతులు దులుపుకుంటారు తల్లిదండ్రులు. పుల్లా గర్జించే అత్త ఉందని తెలియని ఆ పడతి ఎప్పటిలాగే సీతాకోక చిలుకలా ఎగరబోతే ఆ పతిదేవుడు నడకలు నేర్వని సతిని నాట్యం చేయిస్తున్న అమ్మకు సర్ది చెప్పలేని మేధావి. ఎప్పుడు మారతాయో ఈ రోజులు, తీరని వెదగానే మిగిలిపోతాయేమో అంటూ చిక్కని మిని అందించారండి. తర్వాత మిని గజవెల్లి శ్రీనివాసాచారి గారిది. అంశం మృగాళ్ళ భరతం పట్టాలి. నెలలు సంవత్సరాలై కాలాలు మారిన పువ్వులాంటి మనసున్న వివాహిత బతుకుల్లో ఏది మార్పు? మంచివాడి ముసుగులో రక్తాన్ని పీల్చే పులులున్న సమాజంలో కన్నీళ్లు రుమాలతో తుడుచుకుంటే ఏమి లాభం? అశ్వంపై పరిగెత్తాలి, మృగాలను పిడిగుద్దులు కురిపిస్తూ మట్టి కరిపించాలి అంటూ హితబోధ చేశారు. ఇంతటితో ఇవాళ మినీలు సమాప్తమండి. సెలవు, నమస్కారం.